హాయ్, అందరికీ నమస్తే. Nenu Mee chicken shop Reddy. ఈరోజు మనం కింగ్డమ్ హీరో రౌడీ ఏంది rowdy star rowdy star Vijay Deverakonda ఆయన ట్రైలరు బాగానే ఉంది. తిరుపతిలో జరిగిన ట్రైలర్ ఫంక్షన్కి మనోడి యాటిట్యూడ్ మాటలు గురించి మాట్లాడుకుందాం. ఎందుకు మనకెందుకు ఈ బలుపు మాటలు? మనకెందుకు ఈ బలుపు మాటలు? మనల్ని జనం ఆకర్షించాలంటే వాళ్ళతో మనము మంచి మాటలు, మంచి మాటలు అంటే వాళ్ళ మనసుకి అటాచ్ చేయటం. మాట్లాడుతున్నారు, ఓకే, మీ దయ స్వామి దయ అని. కానీ ఒక పదం వాడతా, ఒక పదం ఒక డైలాగ్ చెప్పారు. దాన్ని డైలాగ్ అనకూడదు, ఒక పదం వాడారు. ఓకే, ఎంకన్న సామి నా వెనకాలంటే చాలా పెద్దోన్నాయి పొడుస్తా సామి, ఆ ఏదో పుష్ప డైలాగు వాడారు. నువ్వు అల్లు అర్జున్ ఫ్యాను అయితే అక్కడ నాకు తెలిసి ఈ మూవీకి ఆ స్లాగ్కి సంబంధం లేదట, ఆ స్లాగ్ వేరే. కానీ పుష్పలో ఏదో డైలాగ్ చెప్తున్నట్లు వీరు మీకు సెట్ అవ్వబ్బా ఇవన్నీ. ఏదో యాటిట్యూడ్ హీరోలుగా మేము ప్రదర్శించాలి, మాకు మంచొద్దు, మేము ఇలానే ఉంటే జనాల్లో మంచొద్దు, మా యాటిట్యూడ్ ఇలానే ఉంటే మాకు నచ్చేవాళ్ళు నచ్చుతున్నారంటే చెడుకి ఎప్పుడు కొంతమందే ఉంటారు, ఇంతమందే. మంచికి విశ్వమంతా సహకరిస్తుంది. మన మంచి ప్రవర్తన, మంచి మాట, మంచి మార్గాలు, నలుగురికి మెచ్చే పనులు, మంచి పనులు, సంఘసేవ ఇలాంటివి. అంతేకాని సక్సెసే లేదు మీకు. యాటిట్యూడ్ సక్సెస్ ఉన్నవాడు కూడా యాటిట్యూడ్ సరిగ్గా లేకపోతే, మనం చూసాం ఇంతకుముందు మన పుష్ప హీరో ఇలాంటి వాళ్ళకి వీళ్ళకి ఏమైంది అంటే యాటిట్యూడ్ ప్రదర్శించాల్సిన అవసరం ఏంటప్పా? మనల్ని, మన సినిమాల్ని ప్రజలు మోస్తూ వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి సినిమాలకు వస్తూ మనల్ని నెత్తిన పెట్టుకొని చూస్తున్నారు. వాళ్ళకేం కావాలి? మీ మంచి ప్రవర్తన, మీ మంచి మార్గాలు, మీ మంచి పనులు వాళ్ళని ఇన్స్పిరేషన్ చేసేలా ఉండాలి. డబ్బు ఎంత అయినా ఖర్చు పెడతారు. మీరేమైనా డబ్బులు పెడుతున్నారా వాళ్ళకి? పెడుతున్నారా?
ఇంకా వాళ్ళ దగ్గర నుంచి దోచుకుంటున్నారు. మరి ఈ గుద్దబలుపు మాటలన్నీ ఎందుకు నాకేం అర్థం కావట్లా. ఎందుకు? దీనక్క ఏనా ఇంకొకటి, దీనక్క ఏనా కొడుకు మనల్ని ఆపేదిలా? ఎవడాపుతారా భయ్ మిమ్మల్ని? ఎవడాపుతాడు? మీ గుద్దల దమ్ము, మీ కష్టపడితే మీరు పైకి వస్తారు. మీరు కష్టపడితే మీరు పైకి వస్తారు. అంతేగాని మీ యాటిట్యూడ్ ప్రవర్తన అసలు ఎవడో మిమ్మల్ని తిట్టినట్టు, మీ మాటలు మిమ్మల్ని ఏదో తొక్కేస్తున్నట్టు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మన సినిమాలో మ్యాటర్ ఉంటే, హిట్ టాక్ వస్తే మన తెలుగు ప్రజలు ఎంత మంచి మనుషులంటే నెత్తిన పెట్టుకుంటారు అబ్బా సినిమాలని. ఎందుకు పెట్టుకుంటారంటే మనకు కావాల్సింది ఒక ఎంటర్టైన్. అది ఓన్లీ తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు, తెలుగు తెలుగు ప్రజలు ఇతర రాష్ట్రాల సినిమాల్ని కూడా కన్నడం అన్నారు, మలయాళం అన్నారు, హిందీ అన్నారు, ఏ సినిమా హీరోలు ఏ సినిమా మంచి సినిమా వచ్చినా ఆదరించి నెత్తిన పెట్టుకుంటారు మన తెలుగు రాష్ట్ర ప్రజలు. మిగతా వాళ్ళ లెక్క ఆ సినిమా మనది కాదు, ఈ సినిమా మనది కాదు అని అనరు. అలాంటి మన తెలుగు రాష్ట్ర ప్రజల్ని మీరు అభిమానులుగా మార్చుకోవాలంటే మీరు పూర్వజన్మ సుకృతం చేసి పుట్టాలి. అంతేగాని మీ బలుపు మాటలతో ఉన్న ఫ్యాన్స్ను కూడా వదిలేసుకొని, ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు ఏమంటారు, ఎవరు ఫ్యాను అని నిన్ను అడిగితే ఆ అబ్బాయిని పలానా దేవిజన్, ఏం నచ్చిందిరా నీకు అని అడుగుతారు వాళ్ళు. ఎవరైనా అంతే, పెద్దవాళ్ళు ఎవరు ఫ్యాన్ అని సపోజ్ అంటే మా దే విజయ్ దేవరకొండ ఏం నచ్చింది నీకు, నీ యాటిట్యూడ్ అని చెప్పాలనా, నీ పలుపు మాటలు అని చెప్పాలనా, రౌడీ స్టార్ ఇట్లాంటి పదాలు ఎవడన్నా పెట్టుకుంటాడా రౌడీ స్టార్ అని? ఆ మాటనే అసలుకి చిరాకు పదము, ప్లస్ అట్లాంటి టైటిల్స్ పెట్టుకోకూడదు. నీకు ఎలాంటి సినిమాలప్ప నీకు వచ్చిన అర్జున్ రెడ్డి, గీతా గోవిందం ఆ సినిమాలప్పుడు మీరు మిమ్మల్ని అంటే ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు లేడీస్ ఫ్యాన్స్ మీరు మాట్లాడుతున్న విధానం నాకు కూడా ఇంప్రెస్ అనిపించింది. ఎక్కడ నువ్వు ఎక్కడ నుంచి ఎక్కడికి దిగజారిపోతున్నావు, ఏది నీకు పేరు, ఇవన్నీ జనం నిన్ను మోస్తున్నారని చెప్పి నీకేమన్నా కిరీటాలు వచ్చాయా? ఎందుకు ఎందుకు? మనం ఎంత ఎదిగినా ఒదిగుండాలి. మనకెంత డబ్బున్నా సంస్కారం అది లేకపోతే, మన యాటిట్యూడ్ లే లేకపోతే ఇవన్నీ జీరో. నీకు ఎంత కోట్లు సంపాదించుకున్నా నువ్వు జీరో. ఇది అందరి హీరోలకు వర్తిస్తుంది. ఓ మేమేదో పెద్ద పీకుడుగానోళ్ళం అన్నట్లు మీరు జనం ఏదో అభిమానిస్తున్నారని మీరు పీకుడుగానోళ్ళని అనుకోమాకండి. ఒక చిరంజీవి గారిని చూసి నేర్చుకోండి, బాలకృష్ణ గారిని చూసి అంటే కొంతమంది హీరోలు ఉంటారు, మరి ఒకరొకరికి మైనస్లు ఉంటాయి, మనం దాన్ని చెప్పలేము. కానీ కానీ నేర్చుకోండి. అంటే అభిమానుల్ని గౌరవించే మార్గం, అభిమానులకు మీరు చూపిస్తున్న మార్గం, అభిమానులకు మీరు నేర్పిస్తున్న సంఘసేవ, ఇట్లాంటివి మొదట చిరంజీవి గారిని చూసి నేర్చుకోవడం. ఇట్లాంటి కొంతమంది మా ఒక్కొక్క మంచి పనులు చేస్తుంటారు, వాళ్ళు మా హీరో అని చెప్పుకుంటే మాకు కూడా గర్వకారణం. మీరేందిరా బాబు అంత పెంట పెంట చేసుకొని గోటితో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకున్నాడంట ఎవడో. అనవసరమైన మాటలు. మీరు సినిమా గురించి మాట్లాడుకోండి, నాకు ఇది ఒక్కసారి హిట్ ఇవ్వండి, రిక్వెస్ట్ చేసుకో. నీకు తెలుగు రాష్ట్ర ప్రజలే నిన్ను దేకకపోతే మిగతా ఎవడి ఫ్యాన్స్ రా మీరు? మీరు తెలుగు హీరోలు, తెలుగు హీరోలని, తెలుగు ప్రజల్నే మీరు మీరు మా రిక్వెస్ట్ చేసుకోండి. బలుపు చూపించి యానా కొడుకు మనల్ని ఆపేదేలే, యానా కొడుకు ఆపుతారు రా భయ్, భాష ఏందిరా నాయన. మీరు మాట్లాడితే మేము మాట్లాడతాం. ఎందుకంటే ఇది మనకు సోషల్ మీడియాలో మీరు ఏ చిన్న మాట్లా మాట మాట్లాడినా అది వైరల్ అవుతుంది. నేను ఇది మాట్లాడదామని అనుకోవట్లా, కానీ మిగతా అందరూ మిమ్మల్ని దుమ్మెత్తిపోస్తుంటే ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి మన పద్ధతులు. మీ ద్వారా ఇన్స్పిరేషన్గా ఒక మార్గంలో అభిమానులు వెళ్ళాలి, మంచి మార్గంలో. మిమ్మల్ని ఏమన్నా ఏదో దానికి మత్తు పదార్థాలు అది బానిసలు అవుతున్నారు వచ్చి మాట్లాడడం, మంచి మాట్లాడారు, మంచి మాటలు మంచిగా మనం మన వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకుంటూ మన ఎదుగుదల నలుగురికి ఇన్స్పిరేషన్గా ఉంటూ ఉండడమే దాన్ని మనము ఐడి అంటారు. మన ఐడి అంటే మన ఎదుగుదల, మన ఇన్స్పిరేషన్ ఒక అభిమానులకి అలాగ వెళ్ళిపోవాలా. ఒక్క అభిమాని మారిన మీకు మిమ్మల్ని చూసి అతను గర్వపడతారు ఫ్యామిలీ.
ఫలానా వాడు అరే మంచివాడు అని. మంచి ఎప్పుడైనా మంచే, మంచి ఎప్పుడైనా మంచే. మంచిని చూసి ఫలానా వాడిని నేర్చుకుని కదా, ఆల్రెడీ వాళ్ళు నేర్చుకుంటారు, మనం ఏం చెప్పక్కర్లే. చెడ్డవాని దగ్గరికి పోతున్నా అంటే అరే వాడు ఎందుకురా వాని దగ్గరికి ఎందుకు పోతున్నావురా, వాడు వేస్ట్ గాడురా అని చెప్తాడు మన తల్లిదండ్రులు కానీ పక్కన ఎవడైనా సరే. నువ్వు వాని ఎమ్మటి చెడ్డోని ఎమ్మటి తిరుగుతున్నావు అంటే ఆల్రెడీ బ్యాడ్ ఇమేజే ఉంటుంది. అలాగే మన వ్యక్తిత్వాలు కూడా అది. నీకు అర్జున్ రెడ్డి, గీతా గోవిందం ఇలాంటి సినిమాలు ఎంత పేరు తీసుకొచ్చాయి మిమ్మల్ని. అప్పుడు ఫ్యామిలీ లేడీస్ ఎంతగా ఎంతగా ఆదరించారు. ఇప్పుడు ఇప్పుడు ఎలా అయిపోయారు మీరు? మీ సినిమాలు వస్తున్నాయంటే అసలు ప్రజల్లో ఏది కూడా కలగట్లే. ఒకప్పుడు అరే ఈ సినిమా వస్తుందంటే, నీ సినిమా వస్తుందంటే అలా ఆదరించేవాళ్ళు. ఇప్పుడు మీ సినిమాలు కూడా ఆ మంచు ఫ్యామిలీ లెక్క ప్రభా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఆ స్థితికి మీరు దిగజారిపోతున్నారు. ప్రవర్తనలు మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనే ఒక్క ఆ మాట మన యాటిట్యూడ్లో కనిపిస్తే జనము నెత్తిన పెట్టుకుంటారు మిమ్మల్ని. మీకు ఎన్ని ఫ్లాప్స్ అన్నారా అండి? పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు పెట్టుకుంటారు నెత్తి మీద? ఎందుకు పెట్టుకుంటారు? ఆయన ఏమన్నా నెలకు సంవత్సరానికి రెండు మూడు హిట్లు ఇస్తున్నాడు. అనే మంచి వ్యక్తిత్వం, నలుగురికి ఉపయోగపడాలి అనే ఒక ఆలోచన, చేయూత, స్వార్థం లేని మనుషులు. ఇదేంద్ర మీరు అంటే మీ వారు అసలుకి అభిమానుల డబ్బు వాళ్ళది పెట్టి చూస్తూ వాళ్ళకి మంచి చేయకపోగా మీ నుంచి బ్యాడ్గా వాళ్ళు నేర్చుకునేలాగా. మొన్న పిల్లలు ఆ పుష్ప టూ సినిమాల్లో గల్లీలో నేను మా పిల్లల్ని ట్యూషన్ తీయలేకపోతాను, వాడు ఏదో తగ్గే అసలు పిల్లోని నాలుగు పీకాను పనికి మన పిల్లలు అట్లా చెడ చెడ దుబ్బేశారు. ఇట్లాంటి సినిమాలకు జాతీయ అవార్డులు ఇవ్వడం, ఆ వేషానికి ఏదో అంటే ఆ ఎవడన్నా చేస్తాడు, ఆ కిల్లీలు ఎవడన్నా చేస్తాడు. ఓ చంగ చేశాడు మనకు దానికి గురించి కాదు పేరు, కానీ దాని నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం అని ఆ మెసేజ్ ఏం సినిమా అని కనీసం చూడరండి. అట్లాంటి సినిమాలకి ఇస్తే మన దేశ పరువు ఇట్లాంటివన్నీ ఏమి అవ్వదని మనకు తెలీదా? మళ్ళీ ఇక్కడ కూడా ఇచ్చారు. మనోడు మన స్టేజ్ మీదకి వచ్చేసి అల్లు అర్జున్ రఫా రఫా చేసేస్తాడు ఆడపిల్లల జోలికి వస్తే ఆ డైలాగ్ అవసరమా? ఇక్కడ సీఎం గారు ఉన్నారు, ఆయనకు ధన్యవాదాలు చెప్పి అట్లా ఇట్లాంటి యాటిట్యూడ్లే. ఇప్పుడు మనోడు ఆయనను చూసి ఈయన ఇన్స్పిరేషన్గా తీసుకున్నాడు.
కొండ విజయ్ దేవరకొండ పుష్ప డైలాగుని ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఏమన్నా ఇదంతానా? ఇంకా తెలుస్తూనే ఉందిలే ఆ డైలాగులు దీంట్లో. ఎందుకంటే ఈ సినిమాకి ఆ స్లాగు ఉండదు. మనోడు ఆ డైలాగులు వాడటం ఓంగా అంటే మేము కూడా ఒక వెరైటీ పద్ధతిలో పోతున్నాం. ఆయన ఐకాన్ స్టార్ అయితే ఈయన మన రౌడీ స్టార్. వీళ్ళ నుంచి మనం నేర్చుకోవాలి కదా. మంచి మార్గాల్లో వెళ్తున్నారు వీళ్ళ ఎమ్మడి మనం పోవాలి కదా నా నాశనం అవడానికి, సంకనాకటానికి. అందుకోసమే మీరు మంచిగా మారుతారు. మంచిగా ఉంటేనే తప్ప మీ సినిమాలు ఎవరు దేకరు. ఉంటే దేకుతారు మంచిగా, మంచి ప్రవర్తనలు, మంచి యాటిట్యూడ్, జనాల్లో కలుపుకుపోయేటట్లు, వాళ్ళని వాళ్ళ కోసం ఏదైనా చేసే మంచి వ్యక్తిత్వం అన్నీ ఉంటేనే మీ సినిమాలు హిట్ అయినా ఫ్లాప్స్ అయినా వాళ్ళు మీ ఎమ్మడే ఉంటారు. ఇలాంటి బలుపు బలుపు మాటలు, బలుపు చేష్టలు ఉపయోగిస్తే మీరు ఆ ఈ రెండు మూడు సినిమాలకు తప్ప మీకు ఫ్యాన్స్ కాదు కదా, మీకు మంచు ఫ్యామిలీ లేక మీ ఫ్యాన్స్ కూడా అంతరించిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళంతా డబ్బాల టైపు ఈ టైపు కొట్టుకుంటూ మీ అంతకు మీరు కొట్టుకుంటూ మీ డబ్బాలు మీరు కొట్టుకుంటూ పోతుంటే ఎవరు దేకరు. మన గురించి ఒకరు చెప్పాలి. ఇప్పటికైనా ఆపేసేయాలి. ఎవరైనా మోహన్ బాబు గారైనా వీళ్ళైనా ఒకరు మన గురించి చెప్తుంటే మన వ్యక్తిత్వం డెవలప్ అవుతుంది. మన డబ్బా మనం కొట్టుకుంటే చీప్గా కిందికి వెళ్ళిపోతాం మనం. మన గురించి ఒకరు చెప్పేటట్లు ఉండాలి, అంతేగాని మన డబ్బా మనం కొట్టుకున్నాం అస్తమానము ఇన్ని చేసాము ఏమి అవసరం? మీ గురించి ఎవరైనా చెప్పకపోతే వాడు ఏదో డబ్బులు ఇచ్చి చెప్పించుకోండి, అది వేరు. మీ గురించి మీరే చెప్పడం ఏం తప్ప నా రుబాబుగా మాట్లాడటం. ఇట్లా మన విజయ్ దేవరకొండ ఇట్లా కొన్ని కొంతమంది యాక్టర్లు ఈ మధ్య తయారవుతున్నారు. అందరూ గుర్తుపెట్టుకోండి, యాటిట్యూడ్లు, బలుపు మాటలు, ఇట్లాంటివి దరిద్రమైన పా మాటలు, ఏ నా కొడుకు మన ఆపట్లే, నేను పైనకి కూర్చుంటా, టాప్లో ఉంటా, ఏడ ఉంటా, ఏడైనా ఉండంటారా. మీరు కష్టపడి పై పేరు తెచ్చుకొని నలుగురికి మార్గ మీరు పేరు తెచ్చుకొని ఏడైనా ఉండండి, ఎంతైనా సంపాదించుకొని, మీరు పేరు అక్కర్లేకపోతే ఎంతైనా సంపాదించుకొని పైనుండి తగలడండి. మంచి వ్యక్తిత్వం అంటే మేము ఆదరించం. మీరు ఇలానే ఉంటే మేము ఆదరించం. మన తెలుగు ప్రేక్షకులకి నిజంగా వా వీళ్ళ మంచితనమే వీళ్ళ కొంపలు ముంచుతుంది. ఇలాంటి వాళ్ళు మీరు అంతా సినిమాలకి ఇలా చేయకూడదని మీరు కామెంట్లు కానీ ఇవి కానీ పెట్టండి, దుమ్మెత్తిపోయండి, అప్పుడు కానీ ఓ దారికి రారు వీళ్ళంతా. ఇట్లాంటి పనికి మళ్ళీ మాట్లా మాట్లాడుతూ మన పిల్లల్ని నేర్చుకుంటూ సమాజం పాడవుతూ రఫ రఫ తగ్గేదేలే, ఇట్లలే, ఈ మీసం ఆ బొచ్చు ఇట్లా తిప్పుకుంటూ ఇవన్నీ ఇలా చేస్తున్న వీళ్ళంతా చేసే పనికి మాలిన చేష్టాలు, మన పిల్లలు పాడవడం ఇట్లాంటివి ఉంటాయి. అందుకోసం అందరు హీరోలకి, అందరి యాక్టర్లకి, అందరికీ మన సమాజంలో ఉన్న అందరూ కూడా మన వ్యక్తిత్వం నలుగురికి ఉపయోగపడేలా, సరే నీవు ఉపయోగపడవు, మూసుకొని వెనకాల మూసుకొని గుద్ద మూసుకొని కూర్చోండి. చేసేవాళ్ళు మంచి మంచి చేసేవాళ్ళు మనకు ఉన్నారు. అంతేకాని పనికి మాలినవి అన్ని పనులు చేసుకుంటూ ఇట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటూ వద్దు, అనవసరం. మాకు మీరొద్దు, మీ సినిమాలు వద్దు, ఏమొద్దు. మీరు మంచి మంచి చేస్తాను, మంచి మాటలు, మంచి ఎంటర్టైన్ ఇవ్వండి, మంచి మెసేజ్లు ఇవ్వండి మీ సినిమాల సినిమాల ద్వారా అంటే మేము చూస్తాం. మంచి మాటలు మాట్లాడండి, మంచి కోసం వెళ్ళండి. అంతేగాని మేము ఆడేకి కూర్చొని మీరు హిట్లు ఇస్తే మీరు హిట్లు ఇస్తే ఎంటర్టైన్ జనాన్ని చేస్తే జనమే మిమ్మల్ని మోస్తారు. దానితో మీ ప్రవర్తన ఉంటే ఇంకా లాంగ్ లైఫ్ ముందుకెళ్ళిపోతారు మంచితనంతో. అంతేగాని మాకు వస్తున్నాయి డబ్బులు, మేము తిప్పిందే మీసాలు ఇట్లా అన్నదే దానిలో అని మీరు అలానే వెళ్ళారనుకో గుడ్డిగా, అంతే, మీరు ఏం లేదు, మీకు జనంలో మంచి పేరు ఉండదు కానీ డబ్బు సంపాదించుకుంటారు. చెప్తున్నాం కదా, మంచి పేరు డబ్బు అని అంటే మంచి పేరే చూస్తారు ఎప్పుడైనా. డబ్బు ఎవరైనా సంపాదించుకుంటాడు, ఎవడైనా సంపాదించుకుంటాడు. మంచి పేరు సంపాదించుకోవడం అది అందరి వల్ల అవ్వదు. అది కొంతమంది అలాంటి వాళ్ళలో మీరు కూడా ఉండాలి, మీరు నలుగురికి ఉపయోగపడాలి. ఎందుకంటే సినిమా ఫీల్డ్ని ఒక కిరీటం ఉన్న రాజుల్లాగా ఫీల్ అవుతూ ఉంటారు మన హీరోలంతా. అలానే పెడుతున్నారు కాబట్టి మన తెలుగు ప్రజలు మీరు అలానే ఉండి అలానే నలుగురికి మార్గదర్శకంగా నడవండి, ఓకేనా? దయచేసి దయచేసి చెప్తున్నాను, మారండి. బలుపు మాటలతో, బలుపు చేష్టలతో జనాన్ని పాడు చేయొద్దండి. మీరు మీ వ్యక్తిత్వం మీరు డెవలప్ చేసుకుంటూ మంచి మంచి సినిమాలు చేయండి, మంచి మంచి చేస్తాం, మేము ఆదరిస్తాం, మిమ్మల్ని గౌరవిస్తాం, మీ మా మీ బాటలో మేము నడుస్తాం, ఓకేనా? ఓకే ఓకే చాలా మాట్లాడాను, ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి. ఎందుకంటే సమాజం పాడవుతుంది మనం చేసే ఈ పనుల వల్లనే. నాకు చిన్న మాటలు, ఎందుకంటే ఈ మధ్య చాలా వినబడుతున్నాయి, మన ఈ సినిమా ఫీల్డ్ నుంచి చాలా వినపడుతున్నాయి. ఇట్లాంటి వాళ్ళు మెల్లిమెల్లిగా పుట్టుకొచ్చారనుకో, మనం ఏమనకపోతే ఇంక అదంతే, వాళ్ళు ఇష్టం ఉన్నట్లు మాట్లాడుకుంటూ రౌడీ స్టార్లని ఇట్లా పెద్ద పెద్ద ఏదో స్టార్లని వాళ్ళంతా వాళ్ళే పెట్టుకుంటూ జనాన్ని చెడదొబ్బే ఇవి ఈ టైటిల్స్ అవసరమా? మార్చుకోండి, ఆ టైటిల్స్ మార్చుకోండి ప్లీజ్. రౌడీ స్టార్ ఇవన్నీ వద్దు మనకి. ఎందుకు మనం ఇప్పుడు రౌడీ అనే మాట మన ఇళ్ళల్లో వాడుతుంటామా? వాడం కదా.
వద్దు. ఇట్లాంటి చిల్లర టైటిల్స్ ఇట్లాంటివన్నీ పెట్టుకొని జనాన్ని పాడు చేయొద్దండి. మీరు మంచి మార్గంలో వెళ్ళండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే మీరు కష్టపడి అంత దూరం వస్తున్నారు. మీ కష్టానికి వాల్యూ ఉండాలంటే మీ ప్రవర్తన మంచిగా ఉండాలి. అందరు కానీ ఎవరైనా సరే కష్టపడుతున్నారంటే మీ ఐడి, మీ ప్రవర్తన మంచిగా ఉండాలి. ప్రవర్తన లేకపోతే మీరంతా జీరో, ఎంత సంపాదించుకున్నా. మరీ మరీ చెప్తున్నాను, ఓకేనా? Okay, right, bye.